కొత్తవలస శృంగవరపుకోట ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం విజయోత్సవ సభలో పాల్గొన్న శృంగవరపుకోట నియోజకవర్గ ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి ఈరోజు అనగా మంగళవారం కొత్తవలస మండలం చీపురువలస గ్రామంలో గ్రామ టీడీపీ నాయకులు అనిమిరెడ్డి రమణ మరియు బంగారు రమేష్ ఆధ్వర్యంలో ఘనంగా ఏర్పాటు చేసిన వి- నియోజకవర్గ సభలో పాల్గొన్న శృంగవరపుకోట నియోజకవర్గ ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కోళ్ల బాలాజీ, అప్పల రాంప్రసాద్, వైస్ ఎంపీపీ ఇందుకూరి సుధారాణి. ఆమెకు చీపురువలస గ్రామ తెలుగుదేశం జనసేన నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికి పుష్పగుచ్చం ఇచ్చి శాలువతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో కొత్తవలస మండలం మరియు చీపురువలస గ్రామ తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
వారీగా వద్దామని మండల నాయకులంతా అనుకొని గ్రామాల వారీగా కార్యక్రమాలు నిర్వహిద్దామని చెప్పి అనుకుంటూ, మరి ఏదైతే ఇవాళ చీపురు వలస గ్రామంలో మన గ్రామ కుటుంబ సభ్యులందరి యొక్క సహకారంతో, ముఖ్యంగా సోదరులు రమేష్ గారు, రమణ గారి సహకారంతో మండల తెలుగుదేశం పార్టీ టీం అందరినీ ఇవాళ అమ్మవారు కార్యక్రమం మొక్కులో భాగంగా మమ్మల్ని ఆహ్వానించి ఘన స్వాగతం పలికిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, చీపురు వలస గ్రామ మీ అందరి ఆడబిడ్డైన ఈ లలితమ్మ మొట్టమొదట మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ, ఈ ఎన్డీఏ కూటమి ఎన్నికల్లో గౌరవ నరేంద్ర మోడీ గారి సహకారంతో, గౌరవ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో రాష్ట్ర పునర్నిర్మాణానికి అందరం కలిసికట్టుగా మొన్న జరిగిన ఎన్నికల్లో భారీ మెజార్టీలతో రాష్ట్రం అంతా కూడా ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థుల విజయానికి సహకరించి ఈ రాష్ట్రాన్ని కాపాడుకో.